అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అపార నిధులు బయటపడిన విషయం తెలిసిందే. ఆలయంలోని 5 నేలమాళిగలు భారీగా నిధులు బయటపడమే కాకుండా 6వ నేలమాళిగపై ఉత్కంఠ పరిస్థితి నెలకొన్న విషయం మన అందరికీ తెలిసిందే. మరి అనంత పద్మనాభ స్వామి ఆలయంలో భారీగా నిధులు దొరికిన మాదిరిగా ప్రపంచంలో గుప్త నిధులు దొరికిన మరికొన్ని ప్రాంతాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈజిప్టులోని టుటెన్ కామన్ మొదటిది. క్రీస్తు పూర్వం 13-14 శతాబ్ద కాలంలో టుటెన్ కామన్ అనే రాజుకు 18 ఏళ్ల వయసులోనే కాలికి గాయం అయి మానలేదు. దాంతో అతడు మృతి చెందినట్లుగా ప్రజలు చెప్పుకునేవారు. మలేరియా కారణంగా కూడా ఆయన మరణించినట్లు అక్కడి వారు చెప్పుకుంటారు. అయితే టుటెన్ కామన్ బ్రతికి ఉన్న రోజుల్లోనే భారీగా నిధులు, ఆభరణాలు సేకరించాడు. ఆయన సమాధిని ఉన్న ప్రాంతాన్ని రాజుల లోయగా పిలుస్తారు. అయితే అక్కడ భారీగా గుప్త నిధులు ఉన్నాయని తెలియడంతో రాజుల లోయ ప్రాంతంలో టుటెన్ సమాధి కోసం అన్వేషణ జరిపారు. 7 సంవత్సరాల సుదీర్ఘ అన్వేషణ అనంతరం టుటెన్ సమాధి కనిపించింది. అయితే అక్కడ భారీగా నిధులు, ఆభరణాలు బయటపడ్డాయి. ఎంతగా అంటే వాటిని తరలించడానికి సుమారు దశాబ్ద కాలం పట్టిందంటే అక్కడ ఎంత నిధి దొరికిందో ఊహించుకోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్లోని బ్యాక్టియాలోని 7 సమాధులలో భారీగా నిధులు ఉన్నాయని తెలియడంతో ఆర్కియాలజిస్టులు వాటిని తెరిచారు. 7ంటిలో 6ంటిని మాత్రమే 20వ శతాబ్దం చివరిలో తెరిచారు. 6ంటిలో భారీగా బంగారు ఆభరణాలు దొరికాయని సమాచారం. అయితే 1997 సంవత్సరంలో అవి ఒక్కసారి కనిపించకుండా మాయమయ్యాయి. దీంతో ఏదో మాయ అని ప్రజలు అభిప్రాయపడ్డారు. కానీ 2003 సంవత్సరంలో కాబూల్లోని సెంట్రల్ కేంద్రంలో వాటిని భద్రపరిచినట్లుగా బయటకి తెలిసింది. అంత పెద్ద మొత్తంలో ఉన్న ఆభరణాలు ఉగ్రవాదుల చేతిలో పడితే ప్రమాదం. అప్పటి కాబూల్ అధినేత నజీబుల్లా వాటిని రహస్యంగా తరలించినట్లుగా సమాచారం. సోవియట్ కాలంలో కూలిపోయి ఆఫ్ఘన్ సంస్కృతికి ప్రతిరూపంగా కేవలం ఈ ఆభరణాలు మాత్రమే మిగిలాయట. రోమన్లోని థామస్ అరా మరో ప్రధాన. మరి ఆ భవనంలో కూడా భారీగా నిధులు ఉన్నాయని. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching once again.